Rotary Blood Bank Golden Jubilee Charitable Trust Kakinada వారిచే రక్తదాన శిబిరాలు నిర్వహించి ఆర్గనైజర్స్ కి విశిష్ట సేవా పురస్కారం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం Umar Alisha, Rural Development Trust member, Pithapuram municipal floor leader, మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ కార్యదర్శి అల్లవరపు నాగేష్ కి సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాధవ సేవయే మానవ సేవ, వైద్యో నారాయణో హరి అనే సూక్తి అక్షర సత్యం. ప్రతిరోజు ఎంతో మంది యాక్సిడెంట్లు మరియు ఆపరేషన్స్ అని చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి రక్తదానం చేయడం అవసరం. అలాంటి సమయంలో మనకు గుర్తుకు వచ్చేది రోటరీ బ్లడ్ బ్యాంక్, అందులో పునః డాక్టర్ కామరాజు గారి అని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో యువత ముందుకు వచ్చి రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని నేడు యాభై సార్లు రక్తదానం చేయటం జరిగిందని గుర్తు చేశారు. ఒక సంస్థను నడిపించడం అంటే ఆషామాషి విషయం కాదని, ఈ సంస్థలో డాక్టర్, వ్యాపారస్తులు, స్వచ్ఛంద సంస్థలు మరియు వివిధ శాఖల ఉద్యోగస్తులు పాల్గొని ఈ సంస్థను నడిపిస్తున్నారు. వారికి చేతు ఎత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక్కడకు విచ్చేసిన సేవకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో Rotary Blood Bank chairman doctor S C H S Ramakrishna, కార్యదర్శి వివివి వర్మ, ట్రెజరర్ వీర్రాజు, వివిధ స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒకటి రెండు సార్లు మెగా రక్తదాన శిబిరం నిర్వర్తిస్తూ ఎప్పుడైనా ఎమర్జెన్సీలో కూడా అవసరమైనప్పుడు చిన్న ప్రోగ్రాం పెట్టి మన అవసరం తీస్తున్న భువనానిష గారికి, సభ్యుల బృందాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మహేష్ బాబు గారు అందులో ట్రస్ట్ మెంబర్గా ఉంటూ మున్సిపల్ కార్పొరేషన్.
ఈరోజు Rotary Blood Bank Golden Jubilee సెలబ్రేషన్లో భాగంగా ఒక నలభై మందిని స్వచ్ఛంద సేవా సంస్థలు అలాగే వివిధ సంస్థల నుంచి ఈ బ్లడ్ బ్యాంక్ క్యాంపులు పెడుతున్నటువంటి వ్యక్తులకి సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉందండి. అందులో శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ కామరాజ్ గారికి అలాగే ట్రస్ట్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వైద్యం నారాయణ హరి అంటారు. అంటే భగవంతుడు ఎక్కడో లేడు, మనుషుల రూపంలోనే అలాగే డాక్టర్ రూపంలో ఉన్నారు. అటువంటి డాక్టర్లు ఈరోజు రక్తదానం ఎంత అవసరమో ప్రతి ఒక్కరికి కూడా వివరించి ఈ రక్తదానం శిబిరాలు పెట్టి దీని ద్వారా ప్రజలు ప్రాణాలు కాపాడుతున్నారంటే వారికి చేతులెత్తి మొక్కవలసినటువంటి అవసరం ఉంది. అటువంటి డాక్టర్లు ఈరోజు అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన డాక్టర్స్ ఇక్కడ కామరాజు గారు, రామకృష్ణ గారు ఉన్నారు. అలాగే వర్మ గారు, ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ కొంతమంది, ఈ సంస్థ సభ్యులు చాలా మంది నాకు పరిచయం ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క విశిష్టత ఉంది ఒక్కొక్కరిలో. వీరందరూ కలిస్తే అంటే ఐదు వేలు కలిస్తే ఎంత బలంగా ఉంటుందో, ఈ సంస్థలో ఇటువంటి వ్యక్తులందరూ కలిసి సంస్థని నడిపించడం అనేది చాలా సంతోషంగా ఉంది. రోటరీ బ్లడ్ బ్యాంక్ ఈ విధంగా ప్రతి సంవత్సరం.
సంవత్సరం కూడా మేము మన ఊరు మన భారత స్వచ్ఛంద సేవా సంస్థ కూడా మన ఒక సంస్థ ఉంది. సంస్థ ద్వారా కూడా ఈ కార్యక్రమంలో మేము పాల్పంచుకొని ప్రతి సంవత్సరం ఏదో ఒక క్యాంప్ అరేంజ్ చేసి బ్లడ్ క్యాంప్ కి మేము సహకరిస్తామని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. Thank you sir.